విక్కీ మనుషులు మేఘనను చిత్రహింసలు పెడుతున్నారు. ఆమె అరుపులతో ఆ గది మొత్తం దద్దరిల్లిపోతోంది. ప్లీజ్, నేనలాంటి అమ్మాయిని కాదు, నన్ను వదిలేయ్ అని ఏడుస్తూ వేడుకుంది మేఘన. అయినా సరే ఆమెను బలవంతంగా అనుభవించడానికి మేఘన బట్టలను చించబోయాడు విక్కీ. వద్దు, నన్నేం చెయ్యొద్దు అని అరుస్తూ అతన్ని వెనక్కి తోస్తూ ఉంది మేఘన. పులినోటికి చిక్కిన జింకలాగా ఆమె పరిస్థితి మారిపోయింది. ఆ రాక్షసున్నుండి ఆమెను ఎలాగైనా కాపాడాలని మరోవైపు రుద్ర ఆ నైట్ క్లబ్లోనే ఒక్కొక్క రూము వెతుకుతూ ఉన్నాడు. షిట్, తనెక్కడుంది? ఇంత పెద్ద క్లబ్లో తనని ఎక్కడ వెతకాలి అని ఆలోచిస్తూనే అన్ని గదులను ఫాస్ట్ ఫాస్ట్గా వెతుకుతున్నాడు. ఆ క్లబ్లో ఎన్నో వందల గదులున్నాయి. మేఘన ఏ గదిలో ఉందో చెప్పడం చాలా కష్టం. అతనక్కడికి వెళ్లేసరికే ఆలస్యమైపోవచ్చు. అందుకనే కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ధ్యానం చేశాడు. అతని కళ్ల ముందు రెండు వందల ఒకటి అని మసక మసకగా ఏదో కనిపించినట్టయింది. ఆ రుద్రుడే తనకి సంకేతం ఇస్తున్నాడని భావించి వెంటనే రూమ్ నంబర్ రెండు వందల ఒకటి వైపు పరుగులు తీశాడు. అక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డులు నిలబడి ఉండడంతో తన అనుమానమే నిజమైందని అతనికి అనిపించింది. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడికెందుకొచ్చావు అని రుద్రను చూడగానే వారిలో ఒక సెక్యూరిటీ గార్డ్ కోపంగా ప్రశ్నించాడు. మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే ఈరోజు నీ శవం ఇక్కడి నుండి బయటకు పోతుంది అని వాళ్ల కళ్లల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు రుద్ర. లోపల ఎలాంటి పాడు పనులు జరుగుతూ ఉన్నాయో ఆ సెక్యూరిటీ గార్డ్స్కి బాగా తెలుసు. గదిలో ఉన్న అమ్మాయిని కాపాడ్డానికే రుద్ర వచ్చాడని వాళ్లు గ్రహించారు. అందుకే వెనక ముందు ఆలోచించకుండా అతని మీద దాడికి దిగబడ్డారు. మాటలతో చెప్తే మీరు వినర్రా అంటూనే క్షణాల్లో ఆ సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరి అంతు తేల్చాడు రుద్ర. ఎవరైనా కాపాడండి అని గది లోపల నుండి మేఘన అరుపులు వినిపిస్తూ ఉంటే రుద్ర రక్తం మరిగిపోయింది. ఆ గది తలుపులు బద్దలు కొట్టడానికి నాలుగు అడుగులు వెనక్కి వేసి హర హర మహాదేవా అని గట్టిగా అరుస్తూ ఆ తలుపుల మీద విరుచుకుపడ్డాడు. క్షణంలో అవి పెద్ద శబ్దం చేస్తూ విరిగిపోయాయి. ఆ శబ్దానికి మేఘనను రాక్షసుల్లా అనుభవించడానికి సిద్ధంగా ఉన్న విక్కీ వెనక్కి తిరిగి చూశాడు. అతని ఎదురుగా నిప్పులాంటి కళ్లతో ప్రళయతాండవం చేసే శివుడిలాంటి రూపం కనిపించింది. అతని శ్వాస ఒక్కొక్క నిప్పు కణంలా అనిపించింది. ఎందుకనో రుద్రను చూడగానే విక్కీకి చెమటలు పట్టేశాయి. మేఘనను వదిలి దిగ్గున లేచి నిలబడ్డాడు. పన్నెండేళ్ల తర్వాత మేఘనను చూసి ఎంతో ఎమోషనల్ అయ్యాడు రుద్ర. ఆమె చూడ్డానికి ఇంచుమించు నందినీలాగే ఉంది. కాని ఆడతనం అమాయకత్వంతో సున్నితమైన పువ్వులా ఉంది. చిరిగిపోయిన ఆమె బట్టలు చూడగానే రుద్రకు ఒళ్ళు మండిపోయింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా విక్కీ మొహం మీద గట్టిగా దెబ్బ వేశాడు రుద్ర. ఆ ఒక్క దెబ్బకు ఎగిరి గోడకు గుద్దుకున్నాడు విక్కీ. అతని ముందు పళ్ళు రెండు రాలిపోయి నోరు మొత్తం రక్తంతో నిండిపోయింది. సోఫాలో భయం భయంగా కూర్చున్న మేఘన దగ్గరకు వెళ్లి తన షర్టు తీసిచ్చాడు రుద్ర. నీకేం కాలేదు కదా అని ప్రేమగా అడిగాడు. అయితే అప్పటికే భయపడిపోయున్న మేఘన మౌనంగా ఉండిపోయింది. ఆమె కళ్లల్లోంచి కన్నీళ్లు మాత్రం ఏకధాటిగా జారుతూనే ఉన్నాయి. నువ్వేం టెన్షన్ పెట్టుకోకో, వీడి సంగతి నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు రుద్ర. అతను కొట్టిన దెబ్బల వల్ల తగిలిన షాక్ నుండి కోలుకున్న విక్కీ లేచి నిలబడి, ఎవడు బే నువ్వు నేనెవరో తెలుసా అని సీరియస్గా ప్రశ్నించాడు. నేనెవణ్ణో నీకిప్పుడు చూపిస్తాన్రా అని అంటూనే అతని డొక్కలో ఒక్క పోటు పొడిచాడు రుద్ర. ఆ క్షణంలో అతనికి నరకం అంటే ఏంటో కళ్ల ముందు కనిపించింది. అయినా సరే ఆడపిల్ల ముందు ఓడిపోవడానికి అతనికి మనసు రాలేదు. మేఘనను తీసుకుని వెళ్ళిపోతున్న రుద్రని చూసి, రై, పెద్ద హీరో అనుకుంటున్నావా? దాన్ని ఇక్కడ వదిలేసిపో, లేదంటే నా మనుషులు నిన్ను వదలర్రా. సిటీలో నువ్వు ఎక్కడున్నా వెతికి మరీ చంపుతారు అని గట్టిగా అరిచాడు. ఆ మాట వినగానే రుద్ర ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. విక్కీ రియాక్ట్ అయ్యేలోపే అతని కాలర్ పట్టుకుని గాల్లోకి లేపాడు. దమ్ముంటే నా ఒంటిమీద చెయ్యేసి చూడు. ఆడపిల్ల ఉందని నీలాంటి మృగాన్ని చంపకుండా వదిలేస్తున్నాను, సంతోషించు అని అతని కళ్లల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు. షర్ట్ లేకపోవడం వల్ల అతని కండలు చెమటతో తడిచి మెరుస్తూ ఉన్నాయి. ఒంటి చేత్తో విక్కీని పైకి లేపిన రుద్ర పవరేంటో మేఘనకు కూడా అర్థమైంది. కాని విక్కీ మాటలకు ఆమె భయపడిపోయింది. వాడు మంచోడు కాదు, నిన్ను చంపేస్తాడు, ఇక్కడి నుండి వెళ్ళిపో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది మేఘన. ఆ అమ్మాయి కష్టాల్లో ఉన్నా సరే తన ప్రాణం కోసం ఆలోచిస్తూ ఉండడం చూసి రుద్ర ఎమోషనల్ అయ్యాడు. పన్నెండేళ్లుగా తాను ఎదురుచూసిన ప్రేమ తనకు దొరికిందని అతనికి ఆ క్షణంలో సంతోషంగా అనిపించింది. ఈ ఫాల్తుగాడికి భయపడుతున్నావా? వీడు నా వెంట్రుకు కూడా పీకలేడు, నువ్వు టెన్షన్ పడకో అని విక్కీ తలమీద బలంగా కొట్టాడు రుద్ర. ఆ దెబ్బకు అతని చెవుల్లో నుండి రక్తం కారింది. అక్కడుంటే తన ప్రాణాలకే ప్రమాదం అనుకుని రుద్రను వెనక్కి నెట్టి పారిపోయాడు విక్కీ. నా గురించి నువ్వు ప్రమాదంలో పడ్డం నాకిష్టం లేదు. వాడు నరరూప రాక్షసుడు. ఇప్పుడు వాడు ఒంటరిగా ఉన్నాడు కాబట్టి సరిపోయింది. వాడి మనుషులు కాని వస్తే ఏమవుతుందో ఆలోచించావా అని భయపడుతూ చొరవగా చెప్పింది మేఘన. రుద్ర ఆమె కళ్లల్లోకి ప్రేమగా చూసి, నిన్ను కాపాడ్డానికి ఆ రుద్రుడే నన్ను పంపించాడు. నాకేం జరిగినా ఆయన చూసుకుంటాళ్లే <laughs> అని నవ్వుతూ చెప్పాడు. ఆ మాట వినగానే మేఘన షాకైంది. ఎందుకంటే పన్నెండేళ్ల క్రితం కూడా తనను కాపాడిన అబ్బాయి ఇదే మాట చెప్పాడు. మేఘన అతన్ని ఏదో అడిగేలోపే కొంతమంది రౌడీలు అక్కడికి గుంపులుగా వచ్చారు. వాళ్లను చూసి మేఘన భయపడిపోయింది. పాతిక మందికి పైగా ఉన్న ఆ వెధవలను తప్పించుకుని ప్రాణాలతో బయటకు వెళ్లడం అసాధ్యమని ఆమెకు అనిపించింది. నాకోసం నువ్వు ప్రాణాలు పోగొట్టుకోకు, నేను బతికి కూడా ప్రయోజనం లేదు, నువ్వైనా బతకాలి, వెళ్ళు, ఇక్కడి నుండి పారిపో అని అతన్ని బలంగా కుదిపేస్తూ చెప్పింది మేఘన. ఆ రౌడీలను చూసి రుద్ర ఏమాత్రం భయపడలేదు. నువ్వు ఆ పక్కకెళ్ళి నించో, వాళ్లను నాకొదిలిపెట్టు అని మేఘనతో చెప్పి ఒక తుఫానులా ఆ రౌడీల వైపు దూసుకువెళ్లాడు రుద్ర. సరిగ్గా అదే సమయంలో అతన్ని చంపడానికి అవకాశం కోసం ఎదురుచూస్తున్న బాబ్జీ కూడా అదే ఫ్లోర్కొచ్చాడు. ఆడెక్కడికి పారిపోయాడబ్బా, నాయాల ఆణ్ణి సంపకుంటే అర్జున్ బాబు నన్నేసేటట్టున్నాడు అని గొణుక్కుంటూ ఉన్నాడు. మరోవైపు విక్కీ మనుషులు ఆయుధాలు పట్టుకుని అతన్ని చంపడానికి రెడీగా ఉన్నారు. మీలో ఎవరికైతే ప్రాణం మీద ఆశ లేదో వాళ్లే నా ముందుకు రండ్రా, బస్తీమే సవాల్ అని సవాల్ చేశాడు రుద్ర. ఆ రౌడీ మూకకు రోషం పొడుచుకొచ్చింది. వాళ్ళందరూ ఒకేసారి అతని మీద దూసుకువెళ్లారు. తన ఎదురుగా వస్తున్న ఒక రౌడీ పొట్టమీద బలంగా గుద్ది అతని చేతిలో ఉన్న కత్తిని తీసుకున్నాడు రుద్ర. ఆయుధం చేతిలోకొచ్చిన వెంటనే అతను ఉగ్రరూపం దాల్చాడు. ఒక కిల్లింగ్ మిషన్లా తన మీదకొస్తున్న వాళ్లమీద దారుణంగా దాడులు చేశాడు. రుద్రని ఈ విధంగా చూస్తున్న మేఘన భయంతో కళ్ళు మూసుకుంది. అక్కడున్న రౌడీల అరుపులు కేకలతో ఆ కారిడార్ మొత్తం దద్దరిల్లింది. కొన్ని సెకండ్ల తర్వాత ఆ శబ్దం ఆగినప్పుడు మేఘన కళ్ళు తెరిచి చూసింది. కళ్ల ముందు కనిపిస్తున్న దృశ్యం చూసి ఆమెకు నోట మాట రాలేదు. రుద్ర బాడీ మొత్తం బ్లడ్తో తడిచిపోయింది. కాని అతని శరీరం మీద ఒక్క గాయం కూడా లేదు. తన చేతిలో ఉన్న కత్తిని విసిరేసి మేఘనను చూసి నవ్వాడు రుద్ర. అతను సేఫ్గా ఉండడం చూసిన మేఘనకు ప్రాణం లేచొచ్చినట్టయింది. ఆమె దగ్గరకు వెళ్లి ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును సవరిస్తూ, చెప్పాను కదా, కేవలం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో వీళ్ళందరి కథ ముగిసిపోయింది అని గర్వంగా నవ్వాడు రుద్ర. ఇదంతా చూసిన విక్కీ షాకయ్యాడు. అంతమంది మనుషులు ఏకమై రుద్ర మీద దాడి చేసినప్పుడు అతను ఖచ్చితంగా చచ్చిపోతాడని అనుకున్నాడు. కాని అందుకు విరుద్ధంగా తన వాళ్లందరూ తీవ్రంగా గాయాలపాలై కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉండడం చూసి విక్కీకి నోట మాట రాలేదు. అయితే రుద్ర అతని మీద దాడి చేయడానికి ప్రయత్నించేలోపే అక్కడ ఒక రివాల్వర్ పేలిన శబ్దం వినిపించింది. రుద్ర వెనక్కి తిరిగి చూడగా అతనికి దిమ్మ తిరిగిపోయింది. మేఘన తలమీద రివాల్వర్ గురిపెట్టాడు బాబ్జీ. ఏంట్రా మజ్ను, నీ చిలక ప్రాణం నా గుప్పిట్లో ఉందే, నా నుండి అంత ఈజీగా తప్పించుకోవచ్చనుకుంటున్నావా అని వెటకారంగా నవ్వుతూ అడిగాడు బాబ్జీ. మేఘన గన్ పాయింట్లో ఉండడం చూసి రుద్ర భయపడ్డాడు. అయితే ఈ పరిస్థితిని ఎదుర్కోవాలంటే అతను ఎంతో ప్రశాంతంగా ఉండడం అవసరం. అందుకనే బాబ్జీతో బేరం మాట్లాడ్డానికి సిద్ధమయ్యాడు. నీకేం కావాలో చెప్పు, తనను ఇబ్బంది పెడితే నేను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని సీరియస్గా చెప్పాడు రుద్ర. తస్సదియా, నా యాల నన్నే బెదిరించే మగాడివారా నువ్వు అని రాక్షసంగా నవ్వుతూ అన్నాడు బాబ్జీ. నువ్వు కూడా ఈ గ్యాంగ్ మనిషివా? నీకు విక్కీకి సంబంధం ఏంటి అని మాటల్లో దింపాడు రుద్ర. ఏదో ఒక రకంగా బాబ్జీ చేతుల్లో ఉన్న గన్ లాక్కోవాలని అతను అనుకున్నాడు. నీ యవ్వ మర్డర్లు మానభంగాలు మానేసి ఎన్నో రోజులయ్యాయి. నిన్ను చంపమనే నాకొకడు లక్షలిస్తానన్నాడనొచ్చా. ఆ బేవకూఫ్తో నాకేంటే, నేనొచ్చింది నీకోసమేరా అని చెప్పాడు బాబ్జీ. తనను చంపడానికి ఎవరో సుపారీ ఇచ్చారని తెలుసుకోగానే రుద్ర షాక్ అయ్యాడు. అతను ఏదో చెప్పేలోపే విక్కీ మధ్యలో కల్పించుకుంటూ, నువ్వు ఎవడి మనిషివైతే ఏమైంది, వాణ్ణి చంపావంటే నేను కూడా నువ్వు అడిగినంత డబ్బిస్తాను, కమాన్ షూట్ చెయ్యి అని తొందరపెట్టాడు. మేఘనకు గుండె వేగం పెరిగిపోతోంది. తన మూలంగా రుద్ర ప్రమాదంలో పడ్డాడని ఆమె భయపడుతోంది. బాబ్జీ మాత్రం చంపడానికి ఎందుకనో వెనకాడుతున్నాడు. ఏంటి అప్పుడే నీలో గాలిపోయిందా? చంపమంటే దిక్కులు చూస్తావేంట్రా బఫూన్ అని కోపంగా ప్రశ్నించాడు విక్కీ. రే బేవకోఫ్, ఈ చంపడాలు చావడాలు నాకు అలవాటేరా, కాని మేజర్ తిరిగొచ్చాడు, అందుకనే చంపడానికి ఆలోచిస్తున్నా అని విక్కీని అసహ్యంగా చూస్తూ చెప్పాడు బాబ్జీ. ఆ మాట వినగానే రుద్ర ఒక్కసారిగా విరగబడి నవ్వాడు. మేజరా? <laughs> నీ మేజర్ నా ముందు జుజుబీరా, పో పక్కకెళ్ళాడుకో పో అని వెటకారంగా అన్నాడు రుద్ర. ఆ మాట వినగానే బాబ్జీకి రోషం ముంచుకొచ్చింది. రుద్రానే మేజర్ అనే విషయం అతనికి తెలీదు. వెంటనే మేఘనకు గురిపెట్టిన రివాల్వర్ రుద్రకు గురిపెట్టి, ఏంటి బే ఒళ్ళు బలిసిందా? మా బాస్ని ఎగతాళి చేస్తావా? నిన్ను ఈరోజు చంపకుండా వదిలిపెట్టా అని బెదిరించాడు. ఇదంతా చూస్తున్న విక్కీ కూడా, వాణ్ణి విడిచిపెట్టుకో, కాని అప్పుడే వాణ్ణి చంపకో, ముందు వాడితో నాకు క్షమాపణలు చెప్పించు, వాడు నా కాళ్ల మీద పడి క్షమాపణలు చెప్పాలి అని సీరియస్గా అన్నాడు. విన్నావుగా, తొందరగా కాళ్ళు పట్టుకో అని హుకుం జారీ చేశాడు బాబ్జీ. రుద్ర మాత్రం ఎలాంటి కంగారు లేకుండా, చెప్పను బ్రదర్, నువ్వేం చేసినా సరే నేను సారీ చెప్పను అని యాటిట్యూడ్ చూపిస్తూ అన్నాడు. రే, మర్యాదగా నేను చెప్పినట్టు చేయకపోతే ఇదే నీకు ఆఖరి రోజవుతుందే అని బెదిరించాడు బాబ్జీ. అది చూసి మేఘన కూడా భయపడింది. కాని రుద్ర ఏమాత్రం భయం లేకుండా నిలబడ్డాడు. నేను మూడంకెలు లెక్క పెడతాను, నువ్వు సారీ చెప్పకపోతే నీ చాప్టర్ క్లోజ్ అని ఆఖరిసారిగా వార్నింగ్ ఇచ్చాడు బాబ్జీ. రుద్ర ప్రాణాలు పోతాయేమోనని భయపడుతూ కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకుంది మేఘన. రుద్ర తన ప్యాంట్ జేబులో నుండి ఒక సిగరెట్ తీసి స్టైల్గా నోట్లో పెట్టుకుని వెలిగించాడు. ఆ తర్వాత ఒక కార్డు బాబ్జీకిచ్చాడు. రెండు దమ్ముల్లాగుతూ బాబ్జీ రియాక్షన్స్ గమనిస్తూ ఉన్నాడు. ఆ కార్డు అందుకున్న బాబ్జీ దాన్ని తెరిచి చదవడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా అతను భయంతో వణికిపోయాడు. అతని చేతిలో ఉన్న రివాల్వర్ జారి కింద పడింది. ఆ శబ్దానికి మేఘన కళ్ళు తెరిచి చూసింది. బాబ్జీ ఒళ్లంతా చెమటలతో తడిచిపోయాయి. అతను ఆయాసపడుతూన్నాడు. కార్డు మీద మిస్టర్ are అని రాసి ఉంది. అది మేజర్ రుద్రా కార్డని బాబ్జీకి అర్థమైంది. ఇంతవరకు పులిలా గర్జన చేసిన అతను ఒక్కసారిగా పిల్లిలా మారిపోయాడు. అతనిలో కలుగుతున్న మార్పులను విక్కీ కూడా గమనిస్తూనే ఉన్నాడు. అక్కడ ఏం జరుగుతుందో విక్కీకి అర్థం కాలేదు. చూస్తూ ఉండగానే బాబ్జీ మోకాళ్ల మీద కూలబడ్డాడు. ఎదురుగా ఉన్న రుద్రని భయం భయంగా చూస్తూ ఉండిపోయాడు. రుద్ర ప్లాన్ ఏంటి? రుద్ర గురించిన నిజం అందరికీ తెలుస్తుందా? మేఘనని ఇబ్బంది పెట్టిన తాళ్లూరి ఫ్యామిలీపై ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.